జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన వీడియోలో విష్ణు సహస్రనామంలోని ఎనభై ఒకటవ శ్లోకంలో ఉన్న నామాల యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాం. తేజో వృషోద్యుతిధరః సర్వశస్త్రభృతాంవరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః. తేజో వృషః, తేజ వృషః. తేజో అంటే తేజస్సు, వృషః అంటే వర్ధిల్లేవాడనమాట. దివ్యమైనటువంటి తేజస్సుతో వర్ధిల్లేవాడు శ్రీమన్నారాయణుడు. అగ్ని సూర్య స్వరూపుల నందు కూడా సమస్త జీవరాశికి వెలుగును ప్రసాదించేవాడు శ్రీమన్నారాయణుడు. మనం చెప్పుకున్న ప్రకారం ఏంటండి, సకల సృష్టి మరి పంచభూతాలన్నిట్లో కూడా స్వామి అంతర్యామిగా ఉండి నడిపిస్తున్నాడు. ఇక మరి సకల జగత్తుకు కూడా సకల జీవరాశికి వెలుగును ప్రసాదించేది అగ్ని స్వరూపము, సూర్య స్వరూపం. మరి వాళ్ళందు కూడా మరి స్వామి ఉండి సమస్త జగ జీవరాశికి కూడా వెలుగుని ప్రదా ప్రసాదిస్తున్నాడనమాట. ఈ సమస్త జగత్తుకు కూడా పరంజ్యోతి స్వరూపుడైన శ్రీమన్నారాయణుడే వెలుగును ప్రసాదిస్తున్నాడు. ఆ వెలుగు చేతనే మరి ఈ జీవులన్నీ కూడా మనగలుగుతున్నాయన్నమాట. మరి మనకి ఏది లేకపోయినా, అంటే వెలుగు లేకపోయినా కూడా మనం ఉండలేం కదండి. అలాగే మరి చల్లగా ఉండాలి, అగ్ని ఉండాలి, గాలి ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. మరి ఈ అగ్ని సూర్య స్వరూపాల స్వరూపాల ద్వారా మరి వెలుగును మరి ప్రసాదించి జీవులను మనగలిగేటట్టుగా చేయగలుగుతున్నది ఎవరండి? శ్రీమన్నారాయణుడు. కాబట్టి దివ్యమైనటువంటి తేజస్సుతో వర్ధిల్లేవాడు కాబట్టి స్వామిని ఇక్కడ తేజో వృష అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం ద్యుతిధరః. ద్యుతి ధరః, ధరః అంటే మరి ధరించినటువంటి వాడు, ప్రకాశించేటువంటి వాడు ఇట్లా. మరి ద్యుతి అంటే తేజస్సు, పరాక్రమము. తేజస్సు పరాక్రమము కలిగినటువంటి పరమాత్మ ఈ సకల జగ్ జీవులందు కూడా ఇంద్రియములనందు మనస్సు బుద్ధినందు ఆత్మస్వరూపుడే ప్రకాశిస్తున్నాడు. ఇక మనం తెలుసుకుంటే మరి పంచేంద్రియాలు అంటే మరి మనకి తెలుసు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఈ చర్మం, ఇవన్నీ కూడా మనకు పంచేంద్రియాలు. ఈ పంచేంద్రియాలందు కూడా మరి స్వామి ఉంటున్నాడు. అలాగే మనస్సు బుద్ధి అందు కూడా ఆత్మస్వరూపుడే ప్రకాశిస్తున్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. ఆ చైతన్య ప్రకాశము చేతనే అవి మరి తమ ధర్మాలను నిర్వర్తిస్తున్నాయి. అంతే కదండి, మనలోని ఈ ఆత్మ, ఈ ప్రాణం అనేది మరి లేనప్పుడు మనం ఏ వస్తువుని కూడా టచ్ చేయలేము. మరి మనకు వాసన తెలియదు, గాలి పీల్చలేము, మరి మనం వినలేము, చూడలేము, ఏవి కూడా పనిచేయవన్నమాట. ఎంతవరకైతే ఈ మానవ శరీరంలో కానీ ఈ సకల జీవులు ఏ జీవైనా సరే, ఏ జీవరాశి అయినా సరే మరి ప్రాణం అనేది ఉంటేనే ఆ పంచేంద్రియాలు కానీ మనసు, బుద్ధి ఇవన్నీ కూడా మరి ప్రకాశిస్తూ అంటే వాటి వాటి పని అనేది, వాటి వాటి ధర్మాలు అనేది నిర్వర్తిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ ప్రాణం అనేది ఉండదో అప్పుడు ఇక అవన్నీ కూడా వాటి వాటి ధర్మాలను పాటించలేవు, చేయలేవు. కాబట్టి మరి ఈ అన్నిటినీ కూడా మరి ప్రకాశించే ప్రకాశించేలాగా చేసేది, వాటి ధర్మాలను నిర్వర్తించేలా చేసేది ఎవరండి? శ్రీమన్నారాయణుడు. కాబట్టి స్వామిని మనం ఇక్కడ ద్యుతిధరః అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సర్వశస్త్రభృతాం వరహ. సర్వశస్త్రభృతాం వరహ. సర్వ అంటే సర్వం, అన్ని. శస్త్ర అంటే అస్త్రాలన్నమాట. భృతాం వరహ అంటే ఏంటంటే కలిగి ఉండటం. లోకకంటకులు దుర్జనులను సంహరించటానికి ఉత్తమమైనటువంటి ఆయుధాలను ధరించి ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. దివ్యమంగళప్రదమైన అస్త్రములు ఎన్నింటినో కలిగి ఉన్న ఆ శ్రీమన్నారాయణుడు లోకములో అస్త్రములను కలిగి ఉన్న వారందరిలో కూడా ఉత్తమమైనటువంటి వాడనమాట. అంటే ఏంటి, అందరి దగ్గర మరి చాలామంది దగ్గర వెపన్స్, అస్త్రాలంటే ఏంటండి వెపన్స్, ఎన్నో వెపన్స్ ఉండుండొచ్చు, కానీ అందరి లోకల్లా ఉత్తమమైనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. ఆయన కేవలం మరి ఎందుకు ఆ వెపన్స్ యూజ్ చేస్తాడు? లోకకంటకులు దుర్జనులను సంహరించడానికి. కాబట్టి ఆయన ఉత్తమమైనటువంటి ఆయుధాలను ధరించి ఉన్నాడనమాట. కాబట్టి స్వామిని ఇక్కడ సర్వశస్త్రభృతాం వరహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం ప్రగ్రహ ప్రగ్రహ. ప్రగ్రహ అంటే తనను భక్తితో సేవించిన వారిని తన మాట అంటే ఆజ్ఞ చేత నడిపించేవాడు. అభయప్రదుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని సేవించిన వారికి పరమపద కైవల్యము సాకారమవుతుందనమాట. అంటే ఏంటి, మనము ఒక గురువు ఉన్నాడు, మనం ఈ పని ఇట్లా వరుసగా చేసుకుంటూ వెళ్ళు, నువ్వు ఒక డెస్టినేషన్ చేరాలనుకోండి. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మ్యాప్, మన మన అందరం కూడా ఆండ్రాయిడ్ ఫోన్స్ యూజ్ చేస్తున్నాం కదా. ఆ ఆండ్రాయిడ్ ఫోన్లో మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు ఏం చేస్తున్నామండి, ఒక మ్యాప్ మ్యాప్లో మనం డెస్టినేషన్ మన పాయింట్, అలాగే మన డెస్టినేషన్ పాయింట్ అనేది సెట్ చేసుకొని మనం ఆ మ్యాప్ ప్రకారం వెళ్తున్నాము. ఆ మ్యాప్ ప్రకారం మనం వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మన డెస్టినేషన్ పాయింట్ అనేది మనం చేరగలుగుతాం. అదే మరి మనం మ్యాప్ పెట్టుకున్న మ్యాప్ ఉన్నా కూడా మనం దాన్ని యూటిలైజ్ చేసుకోకుండా మనం ఏదేదో డి రూట్లో వెళ్ళామనుకోండి, మన డెస్టినేషన్ పాయింట్ అనేది చేరలేము. అలా మరి మనకి స్వామి కూడా మనల్ని నడిపించే ఒక మ్యాప్ లాంటి వాడని మనం మన వాడుక భాషలో మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే భక్తితో స్వామిని సేవిస్తారో వాళ్ళని తన మాట అంటే ఆజ్ఞ చేత నడిపిస్తాడు శ్రీమన్నారాయణుడు. అంటే ఏంటి, మన మన డెస్టినేషన్ పాయింట్ ఏంటండి, మనకు పరమపద కైవల్యము, మోక్షం కలగటం మన డెస్టినేషన్. మనం ఎలాంటి పనులు చేసినా, మనం ఎంత ఆస్తి ఉన్నా, మనం ఏ పని చేస్తున్నా, ఎవరమైనా సరే, ఆడ మగ ఎవరైనా కానివ్వండి, మనం చివరికి మనం మోక్షమే మనకు మెయిన్ డెస్టినేషన్ అన్నమాట. ఆ మన మోక్షం అనే డెస్టినేషన్ని వదిలేసి మనం ఇంకేవేవో మనం ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఎవరైతే స్వామిని భక్తితో మరి సేవిస్తారో వాళ్ళకి మాత్రం స్వామి ఏం చేస్తాడు, ఆ మోక్షం అనే ఒక మన చివరి పాయింట్, డెస్టినేషన్ పాయింట్ చేరటానికి స్వామి ఒక కరెక్ట్ వేలో మనల్ని నడిపిస్తాడనమాట. అలాంటి అభయప్రదుడైనటువంటి శ్రీమన్నారాయణుడు కాబట్టి స్వామిని మరి స్వామిని ఇక్కడ మనం ప్రగ్రహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం నిగ్రహ. నిగ్రహ అంటే ఏంటి? సాధు సజ్జనుల పట్ల ద్వేషభావముతో ఉండి హింసా మార్గమును అనుసరించి వారి పట్ల అదే రకమైన భావముతో ప్రవర్తిస్తాడనమాట. లోకకంటకులను, దుర్జనులను శత్రువులుగా ఎంచి వారిని సంహరిస్తూ ఉంటాడు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని మనం జనరల్గా చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఇక్కడ మనం ఎట్లా అయితే ధర్మ మార్గాన్ని మనం చూస్ చేసుకున్నామనుకోండి, మనకు స్వామి ఏం చేస్తాడు, మంచిగా ఆయన మోక్షం వైపు మనల్ని నడిపిస్తాడు. అదే అధర్మంగా మరి ఎట్లా ఆ ధర్మం పాటించే వాళ్ళని, అంటే మనం అధర్మంగా ఉండి మనం పాడు పనులు చేయటం కాకుండా మంచిగా ఉండే వాళ్ళ పట్ల మనం ద్వేషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ పట్ల స్వామి అలాగే ఉంటాడనమాట. ఎలా అయితే వాళ్ళు మంచి వాళ్ళ మీద ద్వేషంగా ఉంటారో అదే విధంగా స్వామి కూడా వాళ్ళ మీద ద్వేషభావనే కలిగి వాళ్ళను, అలాంటి దుర్జనులను శత్రువులుగా భావించి వాళ్ళందరినీ కూడా స్వామి సంహరిస్తూ ఉంటాడు. అప్పుడే కదా మరి లోకరక్షణ కలిగేది. మరి తాను చె తా చెడ్డ కోతి వనమంతా చెరిచింది అని చెప్పి తను అధర్మ మార్గం వైపు ఉన్నది కాకుండా ధర్మ మార్గం వైపు లేదా స్వామిని సేవించే వాళ్ళ వైపు ద్వేషభావంతో ఉండి వాళ్ళను హింస వైపు మరి హింస మార్గం హింసించే వాళ్ళ పట్ల స్వామి వాళ్ళని సంహరించి లోకరక్షణ అలాగే ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ స్వామిని మనం నిగ్రహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం వ్యగ్రహ.
తన భక్తుల యొక్క ఆరాధన ఫలములను శీఘ్రంగా ప్రసాదింపవలెనని తొందరపడుతూ ఉంటాడనమాట. అంటే ఏంటి అంటే ఇక్కడ స్వామిని మనము భక్తిగా ఆరాధించామనుకోండి, వాళ్లకు త్వరగా అంటే వాళ్ళు ఎంత ఎక్కువగా మనల్ని ఆరాధించారో వాళ్ళకి అంత శీఘ్రంగా అంత త్వర త్వర త్వరగా వాళ్లకు మరి రిజల్ట్ అనేది ఇవ్వాలి అని చెప్పి స్వామి తొందరపడుతూ ఉంటాడనమాట. ఆ సరేలే వాళ్ళు పూ ప్రసా పూజించారు కదా, ఆరాధించారు కదా, ఇంకో పది రోజులు ఆగాక వాళ్ళకి మనం రిజల్ట్ చూ ఇద్దాము అనేలాగా ఉండడనమాట. స్వామిని ఎవరైతే భక్తి భక్తిగా ఆరాధిస్తారో వాళ్ళకి అలాగే మరి త్వరగా రిజల్ట్ అనేది చూపించాలి అని స్వామి తొందరపడుతూ ఉంటాడనమాట. కర్మఫలములు ముగిసిన జీవులను లయం చేసుకునుటకు క్షరం చేసి మోక్షము, క్షయం కాని జీవులకు ఉత్తర జన్మలు ప్రసాదించుటకు కూడా స్వామి తొందరపడుతూ ఉంటాడు. మరి అంతే కదా, వాళ్ళకి మళ్ళీ ఉత్తర జన్మలు ప్రసాదిస్తేనే వాళ్ళ క్షయం కానటువంటి మరి కర్మలన్నీ కూడా క్షయమైపోయి వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదించవచ్చు కాబట్టి. అలాగే మరి ఎవరి అయితే మరి కర్మలన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉంటాయో వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తేనే కదా వాళ్ళు హ్యాపీగా ఉండేది అని ఇలా వీటి కోసం స్వామి వాళ్ళకి ప్రసాదించడానికి తొందరపడుతూ ఉంటాడు. కాబట్టి స్వామిని మనం ఇక్కడ వ్యగ్రహ అనే నామంతో స్తుతించుకుంటున్నాం. తర్వాత నామం నైక శృంగ. నైక శృంగ అంటే తను శత్రువులుగా ఎంచిన వారిని అనేక రకమైన యుక్తుల చేత వారిని హింసించినటువంటి వాడు. శత్రు సంహారము చేయుటకు ఆ పరమాత్ముడు అనేక రూపములతోనూ గుణములతోనూ శక్తులతోనూ వర్ధిల్లుతూ ఉంటాడు. మనం ఇక్కడ చూస్తే ఈ దశావతారాలు మనం చూస్తే మరి ముందు నుంచి అంటే మత్స్యావతారం కానీ, కూర్మావతారం, వరాహావతారం, నారసింహావతారం, ఇలా రామావతారం, కృష్ణావతారం, ఇలా చూస్తే ఒక్కొక్క అవతారంలో స్వామి ఒక్కొక్క గుణములతో శక్తులతో వర్ధిల్లుతూ ఉన్నాడనమాట. అలాగే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రకంగా శత్రు సంహారం అనేది చేస్తూ ఉన్నాడు. మరి వాళ్ళు అంటే ఆ శత్రువులు వాళ్ళకున్న మరి శక్ వారి వారి వరములను బట్టి కానీ వారి వారి శక్తులను బట్టి కానీ స్వామి ఏం చేస్తాడండి, అనేక రూపములతో అనేక గుణములతో శక్తులతో ఉండి స్వామి వారిని శత్రు సంహారం అనేది చేస్తూ ఉంటాడు. కాబట్టి స్వామిని ఇక్కడ నైక శృంగ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం గదాగ్రజ. గదా గదా అగ్రజ. వసుదేవుని యొక్క భార్యలందు రోహిణి గర్భమును జన్మించిన గదునకు ముందు పుట్టినటువంటి వాడనమాట.
కాబట్టి స్వామిని మనం ఇక్కడ గదాగ్రజ, అగ్రజ అంటే ముందు పుట్టినవాడు, అన్నయ్య, గద అంటే గదుడు, గదునకు ముందు పుట్టాడు కాబట్టి స్వామిని మనం ఇక్కడ గదాగ్రజ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. ఇది ఎనభై ఒకటవ శ్లోకంలోని నామాల యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం ఎనభై ఒకటి నుంచి తొంభైవ శ్లోకం వరకు కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాము. తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాం వరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః చతుర్మూర్తిశ్చతుర్బాహుః చతుర్వ్యూహశ్చతుర్గతిః చతురాత్మా చతుర్భావః చతుర్వేదవిదేకపాత్ సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ సుభాంగో లోకసారంగః సుతం తుస్తం తు వర్ధనః ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమః ఉద్భవః సుందరః సుందో రత్ననాభः సులోచనః అర్కో వాజసనः శృంగి జయంతః సర్వవిజయీ సువర్ణబిందురక్షోభ్యः సర్వవాగీశ్వరేశ్వరః మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిః కుముదః కుందరः కుందः పర్జన్యः పావనోనిలः అమృతాసోమృతవపుః సర్వజ్ఞः సర్వతోముఖః సులభः సువ్రతः సిద్ధः శత్రుజిశ్చత్రుతాపనः న్యగ్రోధోదుంబరోऽశ్వత్థः చాణూరాంధ్రనిషూదనः సహస్రార్చి సప్తజిహ్వः సస్తైధా సప్తవాహనः అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనः అనుర్బృహత్కృశస్థూలో గుబ్నభృర్నిర్గుణో మహాన్ అద్రుతः స్వద్రుతः స్వాస్యः ప్రాగ్వంసో వంశవర్ధనః.